బాబీ కైలా వాళ్ళ అమ్మ ఫోటోకి దండ వేసి ద్వీపం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంతలో బాబీ కైలాతో ఇలా అంటూ ఉంటాడు, కైలా మీ అమ్మ చనిపోయింది కదా, మీ అమ్మ ఫోటోకి దండ వేశారు కదా, అలాగే మా అమ్మ కూడా చనిపోయింది కదా, మా అమ్మ ఫోటోకి కూడా దండ వేద్దామా అని చెప్పి అంటాడు. అది వినగానే కైలా అయితే బాబీ నోరు మూసేస్తుంది. దాంతో బాబీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏమైంది కైలా, అలా ఎందుకు నోరు మూసేసావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కైలా ఇలా అంటూ ఉంటుంది, మా అమ్మ అంటే మా నాన్న పొడి చేసి చనిపోయిందిరా, మీ అమ్మ చనిపోయిందో లేదో కూడా తెలియదురా, అలాంటప్పుడు మీ అమ్మ ఫోటోకి దండ ఎలా వేస్తానురా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాబీ ఇలా అంటూ ఉంటాడు, అంటే నీ మాటలు బట్టి నాకు అర్థమవుతుంది కైలా, మా అమ్మ చనిపోలేదని నాకెందుకో అర్థమవుతుంది, మా అమ్మ బ్రతికే ఉందని నాకు అనిపిస్తుంది, మా అమ్మ బ్రతికే ఉంటే ఎంత బాగున్నా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో కైలా ఇలా అంటూ ఉంటుంది, సరేలేరా మనం మీ అమ్మని వెతుకుదాం, కానీ ముందు మనం ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోవాలిరా, మనల్ని వెతుక్కుంటూ మీ నాన్న వాళ్ళు వచ్చారురా, ఆ అమ్మాయి మేడం మీ నాన్న వచ్చారు, మనం చూసాం కదా, మనం కానీ వాళ్ళకు దొరికామంటే ఇంకేమైనా ఉందా, వాళ్ళకు దొరకకుండా మనం తప్పించుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాబీ అయితే అవును మనం ఇక్కడి నుండి వెంటనే వెళ్ళిపోదాం కైలా, మళ్ళీ వాళ్ళకు దొరికితే వాళ్ళు నన్ను తీసుకుని వెళ్ళిపోతారు, మళ్ళీ నేను నీకు దూరం అవుతాను, నాకు నువ్వు నీకు నేను, నేను నిన్ను తప్ప ఇంకెవ్వరిని నమ్మను, నేను నిన్ను మాత్రమే నమ్ముతాను కైలా అని చెప్పి అంటాడు. అది వినగానే కైలా అయితే సరేలేరా మనం ఇప్పుడు వెళ్ళిపోదాం పదరా అని చెప్పి కైలా బాబీని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో బాబీ అయితే నేను ఇక ఎవరిని నమ్మను, నేను నిన్ను మాత్రమే నమ్ముతాను కైలా, మా నాన్న కూడా నన్ను మోసం చేశాడు, ఆ అమ్మాయి మేడం కూడా మంచిది కాదు, నేను ఎవరిని కూడా నమ్మను, ఝాన్సీ ఆంటీ కూడా మంచిది కాదు, మనిద్దరం కలిసి బ్రతుకుదాం కైలా అని చెప్పి బాబీ కైలాతో అంటాడు. దాంతో కైలా బాబీని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please subscribe our channel.